మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. Welcome to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా ప్రిపేర్ అయ్యారా ఇలా గోరింటాకు పెట్టుకోవటానికి? అవునండి, ఆషాఢ మాసం వచ్చేసింది. ఈ ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకుంటే చాలా మంచి శుభాలు జరుగుతాయని మన పెద్దలు మనకి చిన్ననాటి రోజుల్లో చెప్పారు, అవునా కదా? అలాంటప్పుడు మనము ప్రతి సంవత్సరం ఆషాఢ మాసం పాటిస్తాం కదా, అందుట్లో కూడా ఆరోగ్య సూత్రాలు ఉన్నాయన్న విషయం మనందరికీ తెలిసిందే. గోరింటాకు ఎవరు తీసుకొచ్చారనుకుంటున్నారు? మా భవానీ తీసుకొచ్చిందండి. కోసుకొని వస్తున్న టైంలోనే ఈ నెలన్నీ తీసేసి చక్కగా కోసుకొచ్చింది. ఇంకెక్కడన్నా ఒకటి రెండు ఉంటాయి కదా అని మొత్తం ఈ నెలన్నీ చక్కగా తీసేసుకొని ఆ తర్వాత మిక్సీ వేసుకోవటానికి రెడీ అయ్యానండి. మామూలుగా అయితే రుబ్బుకుంటే చాలా మంచిగా పండుతుందని తెలుసు, కానీ మిక్సీ వేస్తే త్వరగా అయిపోతుందన్న ఆలోచన కూడా ఉంది కదా. ఏది బెస్ట్ ఇప్పుడున్న రోజుల్లో? మిక్సీ వేయటమే బెస్ట్ అని చెప్పి ప్రిపేర్ అయ్యాను. మిక్సీ వేసుకుంటానికి ప్రిపేర్ అవుతూ ఆ గోరింటాకు మిక్సీలో వేసి ఇప్పుడు నేను ఏమి వేస్తున్నానో చూడండి. ఈ మిక్సీ అలా మిక్సీ పట్టానా కొంచెం ఆకు షింక్ అయి కిందకి వెళ్ళిపోయింది. ఇప్పుడు మిగతా ఉన్న కొంచెం ఆకు కూడా ఇదిగో ఇలా మిక్సీలో వేసేసానండి. ఇప్పుడు చూడండి, దీంట్లో ఏమేమి వేసుకోవచ్చు మీరే చెప్పండి. చాలా రకాలుగా వేసుకోవచ్చు. నేనైతే ఇదిగో ఇంతే సింపుల్గా అండి, అన్నీ సింపుల్ సింపుల్ అని నేను చెప్తున్నాను అనుకుంటున్నారా? సింపులేనండి. ఇంట్లో మజ్జిగ, పెరుగు ఏదో ఒకటి ఉంటుంది కదా, ఆ పెరుగు వేసేసుకో. ఇదిగో ఇలా నిమ్మకాయ పిండేసేసుకోండి. ఆ నిమ్మకాయ పిండుతుంటే ఆడి దుంపదెగ ఎన్ని గింజలు ఉన్నాయో చూసారా ఆ నిమ్మకాయలు. అబ్బా అని అనుకుంటూ ఇందాక వచ్చిన రెండు నిమ్మ గింజల్ని తీసేసాయి. ఇప్పుడు బోల్డ్ అన్ని గింజలు వచ్చేసినాయి. ఈ ఒక్క చెప్ ఒక ముక్కలోనే ఇన్ని గింజలా అని అనుకుంటూ ఆ నిమ్మకాయ రసం కూడా పిండి మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఇంకొంచెం అక్కడక్కడ ఆకుంటుంది కదా, ఇంకొకసారి మిక్సీ పట్టేసుకొని ఆ తర్వాత బౌల్లోకి తీసుకోవడానికి ప్రిపేర్ అయ్యాను. ఏంటి ఇంతేనా? అదేనండి ఇందాక నేను చెప్పింది సింపుల్ అన్నది ఎందుకు తెలుసా? గోరింటాకులో పండే గుణం ఉంటుంది. అలానే ఈ గోరింటాకు రుబ్బుకునేటప్పుడు చింతపండు వేసుకున్నాం అనుకోండి, ఓవర్ హీట్ ఉన్న వాళ్ళకి ఇంకా నల్లగా అనిపిస్తుంది. అదే ఓవర్ హీట్ ఉన్నవాళ్ళు ఏం చేయాలి? నిమ్మరసమే పిండుకోవాలండి. నిమ్మరసము కొంచెం మజ్జిగ వేసుకుంటే చాలు. నాకైతే పెరుగు కూడా వేసుకోవచ్చండి. నాకైతే మజ్జిగ అందుబాటులో ఉన్నాయి కాబట్టి వెంటనే మజ్జిగ వేసేసుకున్నాను. చక్కగా మిక్సీ వేసేసుకున్నాను. పెరుగు వేసినప్పుడు ఏం చేయాలి? కొంచెం నీళ్లు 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 కలుపుకుంటూ ఉండాలి. దాని బదులు మజ్జిగ వేసేస్తే సరిపోయింది కదా అని మజ్జిగ వేసి ఆ తర్వాత చక్కగా మెదిగిన ఆ గోరింటాకుని ఇదిగో ఇలా పెట్టుకోవటానికి రెడీ అయ్యానండి. చాలా సంవత్సరాలైందండి ఇలా గోరింటాకు పెట్టుకొని. అవునండి, రెండేళ్ళు పైనే అవుతుంది. ఎక్కువ మెహందీ కోన్స్ ఉంటాయి, వాటితో పెట్టుకోవటం, మళ్ళీ అట్ల తద్ది టైం అప్పుడు పెట్టుకోవటం. లాస్ట్ ఇయర్ అట్ల తద్ది అప్పుడు కుదరలేదండి. ఆషాఢ మాసం అప్పుడు కూడా లాస్ట్ ఇయర్ కుదరలేదు. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో ఇలా గోరింటాకు మాత్రం పెట్టుకుంటాను. అలానే ఉండ్రా అట్ల తద్దప్పుడు కూడా పెట్టుకుంటాను. అబ్బా, ఇప్పుడు చక్కగా పెళ్ళిళ్ళ సీజన్ లేదు, కొంచెం రిలాక్స్గా అలా హాయిగా ఉండి ఇదిగో ఇలా గోరింటాకు పెట్టుకుందామని ప్రిపేర్ అయ్యానా. నా టైము ఎప్పుడు అంతే, హడావిడి హడావిడి అని ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా. గోరింటాకు పెట్టుకున్నాను. ఎక్కువ రాత్రిపూట పెట్టుకుంటే మనం రిలాక్స్గా ఉండొచ్చు, కానీ పండుకుంటాం కదా, పెందలాడి పండుకోవాలి అని అనుకున్నప్పుడు గోరింటా పెట్టుకున్నాం అనుకుంటే బెడ్ అంతా ఖరాబ్ అవుతుంది. అందుకని సరే హడావిడి ఏం లేదు కదా అని ఇదిగో ఇలా పగలే పెట్టుకొని అలా కూర్చున్నానా. కూర్చున్న మరుక్షణం, పెట్టుకున్న మరుక్షణం కాలింగ్ బెల్ మోగిందండి. అవునండి, పార్లర్కి వచ్చాము అని అని చెప్పి, అబ్బా ఒక్క అరగంట ఆగి రావచ్చు కదా వీళ్ళు అని అనుకుంటూ, అరే ప్లీజ్ రా అంటే, ఆంటీ ప్లీజ్ ఆంటీ మేము ఊరెళ్ళాలి ప్లీజ్ ప్లీజ్ అని అంటే ఇంకేం చేస్తానండి చెప్పండి. అబ్బా, చాలా రోజుల తర్వాత ఇలా మంచిగా ఆకు పెట్టుకుంటూ అలా రిలాక్స్గా కూర్చుందాం అనుకున్నానా, ఈ లోపుగా పార్లర్కి వచ్చారు. ఏం చేస్తాను ఇంకా మీరే చెప్పండి, ఏం చేసి ఉంటానంటారు? తీసేసానా, అట్టు పెట్టుకున్నానా? అరే అది కూడా ఎంతసేపు అట్టు పెట్టుకుని ఉంటాను. ఇంకొక పది నిమిషాలు కనుక ఉన్నామనుకోండి, మన బాడీలో ఉన్న హీట్ చక్కగా తగ్గిపోయిద్దన్న విషయం మనకి తెలుసు. అవునండి, వేడి లాగేస్తుంది గోరింటాకు పెట్టుకుంటే. అలానే మంచి మెడిసిన్ లాగా కూడా పనిచేస్తుంది. ఇప్పుడు అసలే వచ్చేది వర్షాకాలం, వర్షాలు అప్పుడప్పుడు పడుతున్నాయి. అలాంటప్పుడు ఇలా గోరింటాకు ఎప్పుడెప్పుడు మనం కోసుకొని పెట్టుకోవచ్చు అన్నది మీ అందరికీ తెలుసా? అదేనండి, వర్షాలు పడుతున్న టైంలో మనం గోరింటాకు కోసుకొని పెట్టుకున్నాం అనుకోండి, మంచిగా పండదు. అలానే వర్షం కాకుండా మంచి ఎండ ఉన్న టైంలో కనుక లేత చిగురు కోసుకొని చక్కగా రుబ్బుకొని పెట్టుకుంటే ఎర్రగా పండుతుంది. ఆ రుబ్బుకునేటప్పుడు కూడా మనం ఏమేమి వేసుకోవచ్చు అన్నది ఇందాక చెప్పాను. బాగా ఓవర్ హీటు ఉన్నవాళ్ళు కనుక గోరింటాకులో చింతపండు కనుక వేసామనుకోండి, ఇంకా నల్లగా అవుతుందండి. పెట్టుకున్న పెట్టుకున్న రోజు బాగుంటుందండి. ఆ నెక్స్ట్ డే నల్లగా అయిపోయి ఎప్పుడెప్పుడు ఈ గోరింటాకు పోయిద్దా అన్న ఫీలింగ్లో ఉంటాం. అదే నిమ్మ చెక్క కనుక పిండామనుకోండి, అదేనండి నిమ్మరసం పిండామనుకోండి, షేడ్ ఆరెంజ్ షేడ్ వస్తుంది. అలానే మంచి కలరు ఎన్ని రోజులున్నా ఆ రంగు మారకుండా ఉంటుంది. అదే ఓవర్ హీట్ లేకుండా కొంతమంది కూల్ కూల్గా ఉంటుంది చూసారా బాడీ, వాళ్ళకి మాత్రం అదేంటండి ఏంటండి చింతపండు వేసుకొని చక్కగా రుబ్బుకోనో మిక్సీ వేసుకొని పెట్టుకుంటే బ్రహ్మాండంగా కలర్ భలే ఉంటుందండి. ఎలా ఉంది నేను చెప్పిన ఈ టిప్ మీకు నచ్చిందా? అదేనండి, చింతపండు నిమ్మకాయ మీరే సెలెక్ట్ చేసుకోండి. అది మన బాడీని బట్టి మనం నిర్ణయించుకోవటం. మంచిగా పండాలని అలా హాయిగా అలా ఒక అరగంట సేపు అలా కూర్చుందాం అనుకున్న లోపే చెప్పాను కదండి, పెట్టుకున్నంతసేపు పట్టలేదు పార్లర్కి వచ్చేసారు. ఏం చేశాను ఇంకా ఏం చేశాను, అలానే గోర్లు పొడవు పొడవుగా ఉన్నాయి కదండి. ఈ పొడవైన గోర్లల్లోకి ఆ గోరింటాకు వెళ్తే కలరు మారిపోయి చూడటానికి బాగోదు. అందుకని ఆ గోర్లల్లోకి వెళ్లకుండా టూత్ పిక్తో ఇదిగో ఇలా మంచిగా వెళ్లకుండా అందులో ఉన్న గోరింటాకుని చక్కగా తీసేశాను. తీస్తున్న టైంలోనేనండి అలా కాలింగ్ బెల్ మోగింది. అబ్బా అనుకుంటూ ఒక ఐదు నిమిషాలు వాళ్ళతో ముచ్చట్లేసేసి ఆ తర్వాత ఇదిగో ఇలా అరే ఒక రెండు నిమిషాలు రా, ఇదిగో ఈ గోరింటాకు తీసేస్తాను అని చెప్పి ఎవరితో వీడియో తీయించుకున్నానో తెలుసా? వాళ్ళతోనే వీడియో తీయించేసుకున్నాను. వాళ్ళు సారీ ఆంటీ అని చెప్పి వాళ్ళు చెప్పి ఆ తర్వాత చక్కగా ఐబ్రోస్ చేయించుకొని వెళ్ళిపోయారు. కానీ నేను గోరింటాకు తీసిన ఒక్క అరగంట సేపు మాత్రం ఈ గోరింటాకు చేతిని కడగలేదండి. కడగకుండానే అలానే ఐబ్రోస్ చేశాను. అదే ఫేషియల్ అయితే తప్పదండి, కడగాల్సిందే. ఓన్లీ ఐబ్రోసే కదా. చక్కగా ఆ గోరింటాకు చేతికున్న గోరింటాకు అలా తీసేసి వాళ్ళకి అలా మంచిగా ఐబ్రోస్ చేశానా. ఒక అరగంట తర్వాత ఇదిగో ఇలా చేతులు కడిగేశానండి. చూడండి ఎంత చక్కగా ఎంత కలర్ఫుల్గా భలే పండింది కదా. నేను ఏమేసాను ఏమేసాను చెప్పండి? మజ్జిగ, కొంచెం నిమ్మరసం వేసాను, అంతేనండి. ఎలా ఉంది నేను రుబ్బుకొని పెట్టుకున్న ఈ గోరింటాకు? మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే కొత్త వీడియోతో మళ్ళీ ఇంకొక వీడియో షేర్ చేసుకుంటాను.